Hi friends, Harihara Veeramallu cinema review ఇవ్వడం మీరు చూడొచ్చు. చాలామంది కామెంట్ సెక్షన్లో మీ మీ అభిప్రాయాలు చెప్పారు, అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. అయితే ఒకరిద్దరు పాపం కొంత అమాయకత్వంతో కామెంట్ సెక్షన్లో కామెంట్స్ రాసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఒకరైతే నేనేదో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కోసం రివ్యూ ఇచ్చాను అన్నట్టుగా ఒక కామెంట్ రాశారు. అందులో అర్థం లేదండి. మీరు ఎప్పుడైనా కామెంట్స్ రాస్తున్నప్పుడు ఒకసారి క్రాస్ చెక్ చేయండి, ఛానల్ గురించి మీకు అర్థమవుతుంది. గత ఆరున్నర ఏడు సంవత్సరాలలో ఎన్ని పవన్ కళ్యాణ్ సినిమాలకు రివ్యూ ఇచ్చింటాను నేను? బ్రో అని సినిమా రిలీజ్ అయింది, దానికి రివ్యూ ఇచ్చానేమో చూడండి. నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కోసమో లేకపోతే నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అయ్యి ఉంటే బ్రో సినిమాకు రివ్యూ వచ్చి ఉండాలి కదా మా ఛానల్లో, ఎందుకు రాలేదు? భీమ్లా నాయక్ అని చెప్పి సినిమా వచ్చింది, సినిమాకు రివ్యూ ఇచ్చానేమో చూడండి, ఎందుకు రాలేదు రివ్యూ? అలాగే ఇంకా చాలా సినిమాలు చూడండి, వచ్చాయా లేదో చూడండి. సైరా నరసింహారెడ్డి హిట్ అయిందా ఫ్లాప్ అయిందా? కమర్షియల్గా ఫ్లాప్ అయింది. రివ్యూ ఇచ్చానా లేదా చూడండి. ఫస్ట్ రోజే రివ్యూ ఇచ్చాను. చూడమని చెప్పాను, చూడొద్దని చెప్పాను? చూడమని చెప్పాను సైరా నరసింహారెడ్డి, ఎందుకంటే మన చరిత్రకు సంబంధించిన సినిమా అది. ఎస్, అందులో టెక్నికల్ అంశాలలో లోపాలు ఉండొచ్చు, స్క్రీన్ ప్లేలో లోపాలు ఉండొచ్చు, రకరకాల లోపాలు ఉండొచ్చు, బట్ స్టిల్ చూడమని చెప్పాను. ఎందుకు అనంటే మరో పది మంది చరిత్రకు సంబంధించిన సినిమాలు తీయాలి అంటే దర్శకులు కానీ నిర్మాతలు కానీ ధైర్యం చెయ్యాలి అని అంటే డెఫినెట్గా కొన్ని సినిమాలలో టెక్నికల్ లోపాలు, విఎఫ్ఎక్స్ అక్కడ అది ఉందండి ఇక్కడ ఇది ఉందండి ఉన్నా సరే ఖచ్చితంగా చూడాల్సినటువంటి సినిమాలు ఉంటాయి. ప్రభాస్ యాక్ట్ చేసిన సలార్ సినిమా ఉంది, నేను రివ్యూ ఇచ్చానేమో చూడండి. నాకు గుర్తుండేది డిసెంబర్లో విడుదలైనట్టుంది. నేను వేరే కంట్రీలో వేరే దగ్గర ఉన్నాను, దాదాపు అది హాలిడే పీరియడ్, క్రిస్మస్ హాలిడేస్ ఉంటాయి చూడండి, ఆ పీరియడ్లో రిలీజ్ అయినట్టు నాకు గుర్తు సలార్. నేను చూడలేదు ఆ సినిమా అప్పుడు, ఇమీడియట్గా రివ్యూ లేదు. నాకు నచ్చిందా నచ్చలేదా అంటే నాకు నచ్చింది సినిమా. తర్వాత నేను ఓటీటీలో చూశాను, బాగుంది. రివ్యూ ఇచ్చానా? ఇవ్వలా. బట్ సలార్ ట్రైలర్కి రివ్యూ ఇచ్చానా లేదు చూడండి. డెఫినెట్గా టెక్నికల్ ఆస్పెక్ట్స్ మీద సలార్ రివ్యూ, ట్రైలర్ మీద రివ్యూ ఉంటుంది, సినిమా మీద రివ్యూ లేదు. కల్కి సినిమాకి రివ్యూ ఇచ్చానా? చూడమని కానీ చూడొద్దని కానీ చెప్పానా? రివ్యూ ఇవ్వాలా. కర్ణుని హైలైట్ చేస్తూ సినిమాలు తీయడము, దాని మీద నేను చాలాసార్లు విమర్శలు చేశాను, ఈవెన్ పాత సినిమాల మీద. ఆదిపురుష్ సినిమా మీద రివ్యూ ఇచ్చానా లేదో చూడండి, ఖచ్చితంగా రివ్యూ ఇచ్చాను ఆదిపురుష్ మీద. ఏ రోజు ఇచ్చాను? ఫస్ట్ రోజు ఇచ్చాను. చూడమని చెప్పాను, చూడొద్దని చెప్పానా? చూడమని చెప్పాను. ఆదిపురుష్ హిట్ అయిందా ఫ్లాప్ అయిందా? ఫ్లాప్ అయ్యింది. మరి ఎందుకు చూడమని చెప్పాను? రామాయణం మీద మరొకరు కాస్త ధైర్యం చేసి సినిమా తీయాలి అని అంటే ఒకరు కాదు పది మంది తీయాలి, ఇరవై మంది తీయాలి అని అంటే రామాయణం మీద వచ్చినటువంటి సినిమా ఇల్లు కాస్త కూర్చొని చూడండి అయ్యా అని చెప్పి చెప్పాను. లోపాలు లేవా అంటే చాలా లోపాలు ఉన్నాయి. నేను ఆ రివ్యూలో కూడా చెప్పాను, రామాయణం అంటేనే భావోద్వేగాలు, ఇందులో భావోద్వేగాలు లేవు. కొంత మార్వెల్ సిరీస్ తీసినట్టుగా తీసే ప్రయత్నం చేశాడు డైరెక్టర్, అది కరెక్ట్ కాదు, ఇలా తీసింటే బాగుండేది, ఇవన్నీ కూడా చెప్పాను. బట్ చూడమని చెప్పి సజెస్ట్ చేశాను. ఎందుకంటే ఆ ఫ్లాప్లో కూడా ఘోరాతి ఘోరంగా అటర్ ఫ్లాప్ అయింది అనుకోండి ఆదిపురుష్. ప్రభాస్ సంగతి పక్కన పెట్టండి, ప్రభాస్కి వచ్చిన నష్టం ఏం లేదు ఇమీడియట్గా. బట్ ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్స్ కానీ ఫిల్మ్ మేకర్స్ ఆలోచిస్తారు, ఏ రామాయణం మీద సినిమాలు తీస్తే మేము ఆడేటట్లేవు, వాడు అలా ఫిక్స్ అయిపోతారు. ఇది ఈ సినిమాలో ఈ లోపాలు ఉన్నాయి అందుకే ఇది ఫ్లాప్ అయ్యింది అని చెప్పి ఆలోచించే వాళ్ళ సంఖ్య కంటే ఎందుకు ఈ సబ్జెక్టు పక్కన పెట్టేయండి అని చెప్పి అనుకుంటారు. పోనీ ఆదిపురుషు కావాలని చెప్పి దురుద్దేశంతో వక్రీకరించి సినిమా తీయాలి అని చెప్పి ప్రయత్నం కనుక చేసుంటే అది కనుక నాకు కనిపించిన సినిమాలో లెఫ్ట్ అండ్ రైట్ ఏకేవాడిని. కానీ ఆ ప్రయత్నం చేయలా. మన పాత సినిమాలలో రామారావు గారి సినిమాలు కొన్ని ఉంటాయి, కావాలని చెప్పి ముప్పాల రంగనాయకమ్మ గారి డైలాగులు, పెరియార్ డైలాగులు, ఐడియాలజీ, ద్రవిడ ఉద్యమ భావజాలంతో ఉన్న డైలాగ్స్, రావణాసురుడికి పెట్టి రాముని తిడుతున్నట్టు ఇటువంటి డైలాగ్స్ ఉన్న సినిమాలు ఉన్నాయి. అక్కడ ఉద్దేశపూర్వకంగా టార్గెట్ చేసి డైలాగులు రాసి సినిమాలు తీసినటువంటివి ఉన్నాయి. అలా గనక ఆ నెగిటివ్ కోణంతో అలాంటి ఐడియాలజీతో ఆదిపురుష్ తీసుంటే మాత్రం డెఫినెట్గా ఏకేవాడిని చూడొద్దు, అవసరం లేదని చెప్పేవాడిని. కానీ సమస్య అది కాదు. ఆదిపురుషులో చేసినటువంటివి ఏంటంటే ఈ పిల్లబచ్చ చేష్టలు అంటారు చూసారా, అంటే మనం ఇలా చూద్దాం అలా చూద్దాం, మార్వెల్ సిరీస్ టైప్లో తయారు చేసి పెడదాం, ఆ రాముడిది లక్ష్మణుడిది వాలి సుగ్రీవుడు ఆ ఫైట్ ఇవన్నీ మనం మార్వెల్ సిరీస్ టైప్లో చేద్దాం అన్నట్టుగా చేశాడు. అంటే అమాయకత్వంతో అజ్ఞానంతో చేసేటటువంటి తప్పులు అనమాట అవి. కావాలని చెప్పి ఉద్దేశంతో కావాలని చెప్పి హిందువుల మీద విషం చిమ్మాలి అని చెప్పి చేసేటువంటి తప్పులు కావు అవి. పాత సినిమాలలో రామారావు గారు ఇలాంటి వాళ్ళు కొంతమంది చేసినట్టు కాదు. అందుకని చెప్పి చూడమని చెప్పాను. ఆదిపురుష్ ఫ్లాప్ అయింది, that's okay that's okay. మరి హరిహర వీరమల్లు చూడమని ఎందుకు చెప్పానండి? విఎఫ్ఎక్స్ లోపాలు ఉన్నాయి అన్న విషయం చెప్పానా లేదా? చెప్పాను. రివ్యూ లోపల స్పష్టంగా చెప్పాను. సెకండ్ హాఫ్లో విఎఫ్ఎక్స్ లోపాలు ఉన్నాయి చెప్పాను. కామెడీ గురించి విమర్శించానా లేదా? విమర్శించాను. ఇంకా సెకండ్ హాఫ్ లోపల ఔరంగజేబ్ వాళ్ళతో ఇంకా ఫైటింగ్ కానీ ఇవన్నీ పెడతారని చెప్పి ఎక్స్పెక్ట్ చేసామో ఆ ఎక్స్పెక్టేషన్స్ మీట్ అవ్వలేదు. వాటన్నింటినీ రెండో భాగానికి దాచిపెట్టుకున్నారు. అవి కూడా కొన్ని పెట్టింటే బాగుండేది ఫస్ట్ పార్ట్ లోపల అని చెప్పి రివ్యూలో చెప్పాను లేదా? చెప్పాను. మరి లోపాలు చెప్పాను, దాంతోపాటు ఏమేమి హైలైట్స్ ఉన్నాయో చెప్పాను. డెఫినెట్గా సినిమా చూడమని చెప్పాను. సో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కోసం రివ్యూ ఇచ్చినట్టు ఎందుకు అవుతుందండి? ఇక మరికొంతమంది పవన్ కళ్యాణ్ పేరు వినగానే మండిపడుతున్నట్టు ఓ ఏంటంటే ఏంటంటో దిన్నక దిన్నకతా దిన్నక దిన్నకతా అని చెప్పి చేస్తున్నారు. చూస్తున్నాను వైఎస్ఆర్సీపీ పార్టీ ఫ్యాన్స్ వీళ్ళందరూ కూడా. ఇలాంటి వాళ్ళని చాలా మందిని హ్యాండిల్ చేశానండి నేను సోషల్ మీడియా లోపల. టీడీపీ ఫ్యాన్స్, వైసీపీ ఫ్యాన్స్, ఆ ఫ్యాన్స్ ఈ ఫ్యాన్స్ అని కాదు. నీకు సినిమా బాగాలేదు బ్యాన్ చేయండి, గోలగోల మీ పని మీరు చేసుకోండి అంతే తప్ప నువ్వు మా ఛానల్ దగ్గరికి వచ్చి మా ఛానల్ యొక్క క్రెడిబిలిటీ గురించి ఇంటిగ్రిటీ గురించి మాట్లాడితే మాత్రం డెఫినెట్గా అండి లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తాను. నేను కామ్గా ఊరుకుంటున్నాను కదా అని చెప్పి లైట్ తీసుకోవద్దు. కామ్గా ఊరుకుంటున్నానంటేనే ఇంకా డేంజర్ మీకు. ఒకరు ఒకసారి కాదండి, నేను పదే పదే గమనిస్తున్నాను ఒకరిద్దరు కామెంటర్స్వి. పవన్ కళ్యాణ్ గారి భార్య తిరుమల వెళ్ళిందండి, ఆ టైంలో నేను వీడియో పెట్టాను. పెట్టంగానే కొంతమందికి ఏంటంటే అయిపోతుంది, ఇది పెద్ద న్యూసా, ఆమె అక్కడికి వెళ్ళి గుండు కొట్టించుకుంటే పెద్ద న్యూసా? అరే నాకు న్యూస్ రా భయ్, నాకు న్యూస్ అది. ఒక క్రిస్టియన్ కమ్యూనిటీలో ఉన్నటువంటి వ్యక్తి తిరుమలకు వెళ్ళి తన కుమారుడికి ఒక మంచి జరిగినప్పుడు మన భారతీయ సనాతన ధర్మానికి చెందినటువంటి దేవాలయాలలో అత్యంత పవిత్రమైనటువంటి, అత్యంత గొప్పనైనటువంటి, అత్యంత చారిత్రాత్మకమైనటువంటి కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయానికి వెళ్ళి స్త్రీ తలనీలాలు ఇచ్చి అక్కడ కాస్త అన్నదానం చేయడానికి వెళ్ళి ఆమె వడ్డించి వచ్చారు అని అంటే అక్కడ ఇండైరెక్ట్గా ఇంకోటి కనిపిస్తుంది. ఏంటో తెలుసా? ఒక క్రైస్తవురాలు అయ్యుండి కూడా హిందువులు పాటించేటటువంటి ఆచారాలన్నీ అక్కడ ఆమె పాటిస్తూ తన కుమారుణ్ణి ఆ స్వామివారు రక్షించారు అన్నటువంటి ఒక సమర్పణ భావనతో వెళ్ళారు అక్కడ. ఎందుకు మనం మాట్లాడకూడదండి? మీరు చాలా సందర్భాలలో హిందువుల నుంచి క్రిస్టియన్లుగా కన్వర్ట్ అయినటువంటి సినిమా యాక్టర్స్ ఉంటారే, వాళ్ళని ఏ రేంజ్లో క్రైస్తవులు ముందుకు తీసుకెళ్తుంటారో, ప్రొజెక్ట్ చేస్తుంటారో మీరు బాగా గమనించండి. ఎందుకంటే దానివల్ల వాళ్ళకి చాలా లాభాలు ఉన్నాయి. సినిమా యాక్టర్స్ కానీ, స్పోర్ట్స్ పీపుల్ కానీ, ఇప్పుడు పెద్ద పెద్ద సెలబ్రిటీలు కానీ మతం మారారనుకోండి, వాళ్ళ అభిమానుల్ని అది ఆలోచింపజేస్తుంది. ప్లస్ ఈ మత మార్పిళ్ళు చేసేటటువంటి వాళ్లకు చాలా ఉపయోగపడుతుంది. వాళ్ళ మార్కెటింగ్కి ఫుల్ ఉపయోగించుకుంటారు. ఆ పని ఏమైనా చేస్తున్నాం మనం? ఆ పని మనం ఏం చేయట్లేదు. కనీసం అరే వెళ్ళింది ఆమె అలా వెళ్ళారు అని చెప్పి మన సంతోషాన్ని మనం ఎక్స్ప్రెస్ చేసేటువంటి హక్కు లేదా మనకు? దాని మీద కూడా బురద జల్లాలి వచ్చి T mixture channel మీద చూస్తున్నానండి నేను రెగ్యులర్గా. పైగా కొంతమంది నేను ఏ వీడియో పెట్టాలి, ఏ వీడియో పెట్టకూడదు, ఓ పని చేయండి, నెల రోజుల పాటు నా ఛానల్ అప్పగిస్తాను, రన్ చేయండి చూద్దాం. వన్ మంత్ కంప్లీట్గా ఇస్తాను. ఆ ఛానల్ మీద ఏమైనా రెవెన్యూ వచ్చిందనుకోండి, మొత్తం మీరే తీసేసుకోండి, కంప్లీట్ యాక్సెస్ ఇస్తా, ప్రతి వీడియో మీదే పబ్లిష్ చేస్తా. దమ్ముంటే రండి, వన్ మంత్ వీడియోస్ పబ్లిష్ చేయండి. నేను మాట్లాడేది ఏది, మీరు చెప్పే వీడియోసే పబ్లిష్ చేస్తా. రోజు మూడు ఇస్తారా, ఐదు ఇస్తారా, పది ఇస్తారా, ప్రతి వీడియో పబ్లిష్ చేస్తాం ఎడిట్ చేసి. చేయండి చూద్దాం మీరు ఎన్ని టాపిక్స్ల మీద మీరు వీడియోలు పెడతారో. మాట్లాడలేని టాపిక్స్ ఇంకా చాలా ఉంటాయి, మీకు ఆసక్తి ఉన్నటువంటి టాపిక్స్ చాలా ఉంటాయి. యాజ్ ఎ యూట్యూబర్గా if you are running a channel, అందులో ఆ టీడీపీ ఫ్యాన్స్ కొంతమంది అలాగే అండి, ఆ పైత్యం ఉన్నట్టు బిహేవ్ చేస్తుండేవాళ్ళు. చంద్రబాబు నాయుడు గారి పేరు వినంగానే ఒక విమర్శ రాగానే ఒక పైత్యం ఎక్కినట్టు బిహేవ్ చేస్తుండేవాళ్ళు. మెడవాటి బయటికి గంటేసాం ఛానల్లో నుంచి కొంతమందిని. కొంతమందికి చాలా స్ట్రాంగ్గా షెంటింగ్ ఇచ్చి వదిలాను, మళ్ళీ రెండు మూడు ఏళ్ళ వరకు కనిపించలేదు. కామన్ సెన్స్ యూజ్ చేసే పని లేదా? కామన్ సెన్స్ యూజ్ చేయడం చేత కదా ఒక ఛానల్ ఫాలో అవుతున్నప్పుడు. ఒక యూట్యూబర్కు ఎంతవరకు లిమిటేషన్ ఉంటుందండి? నీకు నచ్చినవన్నీ రన్ చేయడానికి నేను ఛానల్ పెట్టుకోవడం ఎందుకు? నీకు నచ్చినవన్నీ రన్ చేయడానికి నువ్వు ఛానల్ పెట్టు, పెట్టి రన్ చేయి, నీకు నచ్చినవేంటో నువ్వు ఎందుకు రన్ చేస్తావో చూస్తాను. మానసిక పరిపక్వతతో ఆలోచిస్తే అర్థమవుతుంది. అది ఎందుకు మాట్లాడలేదు, ఇది ఎందుకు మాట్లాడలేదు అంటే ఇప్పుడు కొంతమంది వచ్చి ఏమంటారు టీడీపీ ఫ్యాన్స్ అంటే, జగన్ అదేదో మద్యం కేసులో ఇరుక్కుంటున్నాడు, ఏవన్గా మారబోతున్నాడు, మాట్లాడండి, మద్యం కేసు ఇరుక్కున్నాడు, ఏకిపారేయండి జగన్ అని చెప్పి కొంతమంది అంటారు. మాట్లాడాలో చెప్పండి అంటే మీ మీ ఈగోస్ సాటిస్ఫై చేయడానికంటే మేము ఛానల్ పెట్టుకుంది. వైసీపీ ఫ్యాన్స్లో కొంతమంది ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వాళ్ళ ఈగోస్, టీడీపీ ఫ్యాన్స్లో ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వాళ్ళ ఈగోస్, వీళ్ళు ఒక్కొక్కరు ఈగో సాటిస్ఫై చేయడానికి ఛానల్ పెట్టుకుంది. Does it make sense? ఏమంటే టీ మిక్స్చర్ ఛానల్లో నేను చెప్తున్నాను, కామెంట్ సెక్షన్లో ఎవరైనా రాస్తున్నప్పుడు మీరు గమనించండి, ఖచ్చితంగా మీరు రెస్పాండ్ అవ్వడం నేర్చుకోండి. ఎవరైనా సరే పిచ్చి పిచ్చి కామెంట్స్ రాస్తుంటారు కదా, ఖచ్చితంగా మీరు రెస్పాండ్ అవ్వండి. మీరు కనుక రెస్పాండ్ అవ్వకపోతే చాలామంది అదే ప్రయత్నం చేస్తుంటారు, నా సమయం వ్యర్థం అవుతుంది. నేను ఇంకేదైనా వేరే టాపిక్ మీద వీడియో మాట్లాడకుండా మళ్ళీ ఇలాంటివి మాట్లాడాల్సి వస్తుంది. చాలా రోజులైంది నేను మాట్లాడక, మీరు చూసారా కామెంటర్స్ యొక్క కామెంట్స్ గురించి కానీ విమర్శ గురించి కానీ నేను ఏం మాట్లాడాల. ఒపీనియన్ చెప్పడం వేరు, విషం కక్కడం వేరండి, చాలా తేడా ఉంది. ఒపీనియన్ చెప్తున్నాను అన్న కోణంలో వెళ్ళి కొంతమంది బిలో the belt కొడుతూ విషం కక్కుతూ, ఇది ఏంటంటే వాళ్ళ ఈగో సాటిస్ఫై చేయాలి. నేను ఇప్పుడు అట్లా ఎంతమందిని మనం సాటిస్ఫై చేయగలుగుతామండి? ఒక వ్యక్తి అన్ని వీడియోలు పెట్టుకుంటే నేను ఏమన్నా న్యూస్ ఛానల్నా, ఇది మన ఆంధ్రజ్యోతి ఛానల్లా, ఈనాడా, సాక్ష్య twenty four by seven run చేయడానికి కామన్ సెన్స్ యూజ్ చేయడం చేత కదా. యూట్యూబ్కి ఒక మీడియా ఛానల్ తేడా తెలీదా? ఇప్పుడు నాకు మూడు రోజులు ఆరోగ్యం బాగాలేదనుకోండి, మీకు ఒక వీడియో రాదు ఛానల్ లోపల. అదే సాక్షి ఛానల్లో లేకపోతే ఏబిఎన్లో పది మంది రిపోర్టర్స్కి ఆరోగ్యం బాగాలేక వాళ్ళు ఇంట్లో పడుకున్నా కానీ న్యూస్ ఆగవు, ఎందుకంటే బ్యాకప్స్ ఉంటాయి. పెద్ద పెద్ద న్యూస్ ఛానల్స్ కోట్లలో రన్ అవుతుంటాయి, జర్నలిస్టులకు ఇమ్యూనిటీ ఉంటుంది, వాళ్ళకి ల్యాండ్స్ ఉంటాయి, ల్యాండ్స్ ఇళ్ళు ప్రభుత్వాలు ఇస్తుంటాయి, ఉద్యోగాలు పేరోల్ రన్ అవుతుంది, ఇన్సూరెన్సులు ఇస్తాయి కంపెనీలు, వాళ్ళు పనిచేసే మీడియా కంపెనీస్. నువ్వు ఆ పెద్ద పెద్ద మీడియా హౌసెస్తో ఒక యూట్యూబ్ని ఎట్లా కంపేర్ చేస్తారండి ఒక ఛానల్ని? కొంచెం కామన్ సెన్స్ వాడితే తెలుస్తుంది డెఫినెట్గా అండి. నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే టీమిక్స్ ఛానల్ ఛానల్లో రెగ్యులర్గా కామెంట్ సెక్షన్లో కామెంట్స్ రాసేవాళ్ళు ఒక గంట కనిపెడుతూ ఉండండి, ఎవరెవరు ఏమేమి కామెంట్స్ రాస్తూ ఉన్నారో ఏంటన్నది. డెఫినెట్గా మీరు కూడా సమాధానాలు ఇచ్చే ప్రయత్నం చేయండి. కొంతమంది సమాధానాలు ఇచ్చే ప్రయత్నం చేశారు, నాకు శ్రమ తగ్గించే ప్రయత్నం చేశారు కాబట్టి వాళ్ళందరినీ నేను పేరు పేరున అప్రిషియేట్ చేస్తూ ఉన్నాను. హరిహర వీరమల్లు డెఫినెట్గా చూడమని చెప్తానండి. బ్రో సినిమా చూడు అని నేనేం చెప్పాలా, నేను నేను చెప్పడం వల్లనో చెప్పకపోవడం వల్ల దానికి వచ్చిన నష్టము లేదు, లాభం లేదు, నాకు వచ్చిన లాభం లేదు, నాకు వచ్చిన నష్టం లేదు. హరిహర వీరమల్లు డెఫినెట్గా చూడమని చెప్తాను. ఇందులో దాంట్లో చాలా అంశాలు ఉన్నాయి, కనీసం ఆలోచింపజేయగలిగేటటువంటి అంశాలు ఉన్నాయి, చర్చించుకోగలిగేటటువంటి అంశాలు ఉన్నాయి భారతీయ సనాతన ధర్మానికి సంబంధించి. Pawan Kalyan ఏం చేస్తున్నాడు, ఆయన సెక్రటేరియట్లో ఏం చేస్తున్నాడు నాకు అనవసరం. హరిహర వీరమల్లు సినిమా రివ్యూ ఇస్తూ ఉన్నప్పుడు ఆ సినిమాకి సంబంధించిన కంపారిటివ్ ఆస్పెక్ట్స్లో ఏమన్నా ఇచ్చే ప్రయత్నం చేస్తాం కానీ ఆయన సెక్రటేరియట్లో ఏం చేస్తున్నాడు, ఆయన అక్కడేం చేస్తున్నాడు, ఆయన ఇక్కడేం చేస్తున్నాడు, అదెందుకు చేయలేదు, ఆ పొలిటికల్ రివ్యూవా సినిమా రివ్యూ అది? ఒకరిద్దరు, ఒక ఆమె అయితే పెద్ద పొలిటికల్ కామెంట్ రాసేసి మాకెందుకు మీరు రిప్లై ఇవ్వలేదు, వేరే వాళ్ళకి మీరు రిప్లైలు ఇచ్చారు అని చెప్పి అంటున్నారు ఆవిడ. వేరే వాళ్ళు రెగ్యులర్గా కామెంట్ సెక్షన్లో కామెంట్స్ రాసే వాళ్ళకి డెఫినెట్గా రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తానండి. ఎప్పుడో అమావాస్య కోటి పున్నం ఒక్కొక్క కామెంట్ రాస్తూ ఉంటే వాళ్ళని నేను రిప్లై ఇవ్వడానికి నేను టైం పెట్టుకోవాలని చెప్పి నేను ఎందుకు అనుకుంటాను? రెగ్యులర్గా కామెంట్స్ రాసే వాళ్ళకి డెఫినెట్గా రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అలాగే హరిహర వీరమల్లు సినిమా అండి, అందులో చర్చించుకోవడానికి మనకు చాలా ఉన్నాయి భారతీయ సనాతన ధర్మానికి సంబంధించి. అందులో ఉన్న వాళ్ళు ఎవరెవరు నటులు, వాళ్ళు పాటిస్తున్నారా లేదా, ఏం చేస్తున్నారు, అది నాకు అనవసరం. వాళ్ళ పర్సనల్ రివ్యూ కాదు కదా నేను ఇస్తున్నది. హిందూ ఆత్మగౌరవానికి సంబంధించిన చర్చ ఉంది సినిమా లోపల, కనీసం ఏడెనిమిది సీన్స్ లోపల. కొల్లూరు కోహినూరు వజ్రానికి సంబంధించిన చర్చ ఉంది. రామాయణంలో శ్రీరాముడు విశ్వామిత్ర యాగరక్షణ కోసం వెళ్ళి రాక్షసులను సంహరిస్తూ యాగాన్ని ఎలా రక్షిస్తాడు అన్నది మనం చదువుకున్నాం. దానికి సంబంధించిన ఒక చర్చ వస్తుంది. ఒక సీన్ ద్వారా మనకు ఈ సినిమాలో గుర్తు చేసే ప్రయత్నం చేశారు. మన భారతీయ సనాతన ధర్మంలో ఒక యాగం చేయడం, ఒక యజ్ఞం చేయడం అనేది చాలా కీలకమైనది వర్షం కురిపించడానికి. దానికి సంబంధించినటువంటి సీన్ ఉంది. ఇంద్రాలో చూసాం కదా మనం. ఎస్, దానికి సంబంధించిన సీన్ ఉంది. చాలా సందర్భాలలో నాస్తికుల మధ్య కానీ చర్చకు వస్తూ ఉంటుంది, ఆ యజ్ఞం చేస్తే వర్షం పడుతుందా, యజ్ఞం చేస్తే వర్షం పడుతుందా, చాలా పెద్ద చర్చ ఉంది. అరే మనకు డెఫినెట్గా మనం వేదాలు ఓపెన్ చేసాము అని అంటే, నేర్చుకున్నాము అని చెప్పి అంటే అందులో మనకు స్పష్టంగా యజ్ఞము వర్షము దానికి మధ్య ఉండేటటువంటి లింక్ గురించిన చర్చ చాలా ఉంటుంది. సో మనం దానికి సంబంధించి ఎక్కడ ఉన్నా దాన్ని ప్రమోట్ చేసే ప్రయత్నం చేస్తాం. సినిమాలో ఉంది వరుణయాగానికి సంబంధించిన చర్చ, ఆలయాలు హిందూ ధర్మానికి సంబంధించిన చర్చ ఉంది. మట్టి బొమ్మ కాదు, ఇది ఒక రాయి కాదు, ఇది మా దైవము, విగ్రహం మా దైవము చర్చ ఉంది సినిమా లోపల. భద్రాచలం రాములవారి ముత్యాల తలంబ్రాలకు సంబంధించినటువంటి చర్చ ఉంది సినిమా లోపల. గురుకులాలు ఎలా ఉండేవి భారతదేశంలో ఒకప్పుడు, దానికి సంబంధించినటువంటి సీన్స్ అంతర్లీనంగా మనకు కనిపిస్తాయి. అలాగే చార్మినార్ సెట్ అక్కడ వేశారు, పోరాటం చేస్తున్నారు అనుకోండి, అక్కడ భాగ్యలక్ష్మి అమ్మవారి దేవాలయానికి సంబంధించి పెట్టి అక్కడికి వెళ్ళి అమ్మవారికి దండం పెట్టుకుంటాడు హీరో. అసలు భాగ్యలక్ష్మి అమ్మవారికి సంబంధించిన చర్చ ఉండేది కాదు. ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నటువంటి వాళ్ళు మాకు బాగా తెలుసు చాలా సంవత్సరాల నుంచి భాగ్యలక్ష్మి అమ్మవారి దేవాలయం దేవాలయం అని. చాలా మందికి తెలియదండి. ఈ మధ్య కాలంలో రాజకీయ నాయకులు అక్కడికి వెళ్తున్నారు కాబట్టి అమిత్ షా గారు వచ్చినా ఎవరు వచ్చినా కానీ అది న్యూస్లోకి వస్తుంది భాగ్యలక్ష్మి అమ్మవారి దేవాలయం. లేకపోతే చార్మినారే న్యూస్లో ఉంటుంది ఎప్పుడు. చాలా దేవాలయాలు ఉన్నాయి, అలియాబాద్ అని ఉంటుంది అక్కడ. వెళ్ళండి లోపలికి, చార్మినార్ లోపలికి మొత్తం తిరగండి, చాలా తిరిగింటాను నేను చాలా సంవత్సరాలు. ఆంజనేయ స్వామి వారి దేవాలయం ఉంటుంది అలియాబాద్లో, రంగనాథ స్వామి వారి దేవాలయం ఉంది జియాగూడ, మొత్తం ఓల్డ్ సిటీ లోపల దేవాలయాలు, పురాతనమైన దేవాలయాలు ఉన్నాయి. ఒక చర్చ వస్తుందా లేదండి భాగ్యలక్ష్మి అమ్మవారి దేవాలయానికి సంబంధించిన చర్చ అక్కడ సినిమాలో ఉంది. జిజియా పన్నుకు సంబంధించిన చర్చ ఏ సినిమాలో లేదు ఇప్పటి వరకు తెలుగు సినిమాలలో. సినిమాలో చర్చ ఉంది. అరే హిందువుగా ఉండాలి అని అంటే పన్ను వేస్తున్నాడు, అందుకని చెప్పి ఆ పన్ను కట్టలేక, ఆ ట్యాక్స్ కట్టలేక మతం మారినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. నిరుపేద ప్రజలు, మధ్యతరగతి వాళ్ళు, మతం మారకుండా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. నా తల పోయినా పర్వాలేదు, ట్యాక్స్ కడతాను, నాకు గంజి తాగైనా బతుకుతాను, కానీ నేను మాత్రం హిందువుగానే ఉంటానని చెప్పి బతికిన వాళ్ళు ఉన్నారు మన పూర్వీకులు. అలా ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఇంకా మనం హిందువులుగా ఉన్నాం. జిజియా పన్నుకు సంబంధించిన చర్చ ఉంది, ఔరంగజేబు వేసినటువంటి పన్ను. హిందువుల మీద వివక్ష చూపించే సంఘటనలు చరిత్రలో జరిగాయి, సినిమాలో ఉంది. సో ఇలా చాలా భారతీయ సనాతన ధర్మానికి సంబంధించిన సీన్స్ ఉన్నాయి. సో డెఫినెట్గా ఆ సినిమా గురించి రివ్యూ ఇచ్చే ప్రయత్నం చేస్తాను, అదే చేశాను. దానికి ఎందుకు అంత గింజుకుంటున్నారు కొంతమంది? పోనీ వేరే మతానికి సంబంధించిన వాళ్ళు గింజుకున్నారు అనుకోండి, నేను అర్థం చేసుకుంటా. ఔరంగజేబుని తిడుతుంటే ఫీల్ అయ్యే వాళ్ళు ఉన్నారు. హరిహర వీరమల్లు రివ్యూ ఇచ్చాను కదా, దాని కింద ఒక ముస్లిం వ్యక్తి కామెంట్ రాశాడు, తిట్టుకుంటూ కామెంట్ రాశాడు. ఏంటి ఆయన ఉద్దేశ్యము అని చెప్పంటే ఔరంగజేబుని తిడితే ఫీల్ అయిపోవడం అనమాట. హిందువులు కూడా ఫీల్ అయిపోతే ఎట్లండి? మళ్ళీ హిందువులలో కూడా టీడీపీ, వైసీపీ, అది ఇది, కాబట్టి నేను ఈ సినిమా గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాను. ఇప్పుడు పవన్ కళ్యాణ్ మాట్లాడాడు అనుకోండి స్టేజ్ మీద, అప్పుడు రాజకీయ ఉపన్యాసం చేశాడు, అలా చేశాడు, ఇలా చేశాడు, విమర్శించాలంటే విమర్శించుకోండి మీరు, I don't care. But నేను రివ్యూ ఇచ్చాను కదా అని చెప్పి నువ్వు నా దగ్గరకు వచ్చి పిచ్చ పిచ్చ కామెంట్లు రాస్తాను అని అంటే నేను ఎందుకు ఊరుకుంటాను? నువ్వు సినిమా చూడొద్దు అని చెప్పి ప్రచారం చేయాలనుకున్నావు అనుకో, చేసుకో. ఎంతవరకు నిలబడుతుందో ఎంతవరకు నిలబడదో తర్వాత తేలుతుంది. నేను రివ్యూ ఇవ్వంగానే లేకపోతే ఇంకేదైనా మాట్లాడంగానే ఓ తెగ గింజుకుంటున్నారండి కొంతమంది. హిందువులలో కూడా చాలా మంది అండి, ఒక లైక్ కొట్టరు, కామెంట్ సెక్షన్లో కామెంట్స్ రాయరు. దానివల్ల కూడా ఏమవుతుంది అని అంటే ఒక ఐకమత్యము ఉన్నటువంటి భావన కనిపించదు ఎప్పుడు కూడా. పవన్ కళ్యాణ్ సినిమానే కాదు, బాలకృష్ణ గారి సినిమా అఖండ సినిమాకి నేను రివ్యూ ఇచ్చానో లేదో చూడండి. ఇక్కడే కాదు, ప్రత్యేకంగా మాకు ఇంకో ఛానల్ ఉంది ఇతిహాసం అని చెప్పి. అందులో చరిత్రకు సంబంధించినవి, ఇతిహాసాలకు సంబంధించినవి, పురాణాలకు సంబంధించినవి చాలా లోతైన విషయాలు అందులో చర్చిస్తూ ఉంటాను. అక్కడ కూడా ఒక ప్రత్యేకమైన రివ్యూ పెట్టాను అఖండకు సంబంధించి. ఓవరాల్ సినిమా రివ్యూ కాదు, భారతీయ సనాతన ధర్మానికి సంబంధించి అఖండ సినిమాలో చర్చించినటువంటి పాయింట్స్ ఎన్ని ఉన్నాయి అని చెప్పి అందులో ఒక ప్రత్యేకమైన వీడియో పెట్టాను ఇతిహాసంలో. నేను బాలకృష్ణ గారి ఫ్యాన్నా, పోనీ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్నా? అలా అయితే వాళ్ళ సినిమాలు ప్రతి సినిమాకి రివ్యూ ఇవ్వాలి కదా. బాలకృష్ణ గారు మొన్న మధ్య ఏదో సినిమా సంక్రాంతి టైంలో వచ్చింది, నాకు గుర్తు కూడా లేదు ఆ సినిమా పేరు. అందులో ఏదో ఒక బూత్ స్టెప్ ఉంటే లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చి ఏకి పారేశాను. ఆ బూత్ స్టెప్ కంపోజ్ చేసిన శేఖర్ మాస్టరు, చేసినటువంటి వ్యక్తులు, తీసిన వ్యక్తులు అందరినీ ఏకుతూ ఒకటి రెండు వీడియోలు పెట్టాను. మరి నేనేమైనా బాలకృష్ణ ద్వేషిస్తున్నానా? మరి అలా అయితే అఖండ సినిమాకు చాలా దారుణమైన రివ్యూ ఇచ్చి సినిమాని అయిపోవాలని చెప్పాలి కదా. కానీ నాకు నచ్చింది అఖండ సినిమా. చాలా ఉన్నాయి భారతీయ సనాతన ధర్మానికి సంబంధించినటువంటి చర్చలు అందులో. డెఫినెట్గా ఆ సినిమా బాగా ఆడాలని చెప్పి నేను కోరుకున్నాను. అలాగే హరిహర వీరమల్లు కూడా. ఎంతసేపు మీ యాంగిలేనా అండి, మీ మీ పొలిటికల్ యాంగిల్స్, మీ మీ విద్వేషాలు, ఇంక ఇదేనా, ఇంకొక యాంగిల్ ఉండకూడదా వేరే వాళ్ళకి? అది నేను చెప్పే ప్రయత్నం చేస్తే మీకు ఎందుకు అంత కాలుతోంది? అది రివ్యూ ఇచ్చే ప్రయత్నం చేస్తే పోనీ నేను ఏమైనా రివ్యూ ఇస్తూ మీ మీ రాజకీయ పార్టీలను కానీ మీ మీ రాజకీయ నాయకులను కానీ ఏమైనా విమర్శించానా? లేదు కదా. మరి ఎందుకు అంత కాలుతోంది కొంతమందికి? భక్త కన్నప్ప సినిమా వచ్చింది, మరి ఆదిపురుష్ సినిమా నేమో చూడమని చెప్పాను. వెళ్ళి భక్త కన్నప్ప సినిమా వచ్చినప్పుడు నేను చూడొద్దని కూడా నేనేం చెప్పలేదు భక్త కన్నప్ప. బట్ ఒరిజినల్ భక్త కన్నప్ప ఏముంది అనేది చెప్పాను. అందులో ఎట్లా డైవర్ట్ చేసుకుంటూ వెళ్ళిపోయాడు సినిమాని. ఒరిజినల్గా చిన్నప్పటి నుంచి శివభక్తుడైనటువంటి తిన్నడిని ఏదో నాస్తికుడిలాగా తయారు చేసి కథ మొత్తం మార్చేసి దాని బదులు హరిహర వీరమల్లు లాగా ఇంకేదో పాత్ర పెట్టేసేసి, కన్నప్ప కాకపోతే ఇంకేదో మంచప్ప అని చెప్పి ఇంకేదో అప్ప పేరు పెట్టేసుకొని వాళ్ళకి ఇష్టం వచ్చిన సినిమా తీసుకున్నట్టు అయిపోయేది. ఎవరు మాట్లాడరు. అందులో సినిమాలో ఏం టెక్నికల్ లోపాలు ఏమున్నాయని చెప్పి మాట్లాడతారు అంతే. నువ్వు శ్రీకాళహస్తీశ్వర మహత్యము, అందులో ఉన్నటువంటి కథ కొంత, వీళ్ళ పైత్యం కొంత ఇష్టం వచ్చినట్టు తీసేసి దానికి కన్నప్ప పేరు పెట్టినప్పుడు డెఫినెట్గా అభ్యంతరం అనేది వస్తుంది. చరిత్రలో ఉన్నటువంటి ఒక పాత్ర పేరు పెట్టారనుకోండి, మీరు కల్పిత పాత్ర కాకుండా నిజమైన పాత్ర పేరు పెట్టేసేసి ఇష్టం వచ్చిన చరిత్ర తీశారనుకోండి, డెఫినెట్గా ఎక్కుతారు. ఇంకో ఎగ్జాంపుల్ ఇస్తానండి. డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడు, గత రెండు నెలల నుంచి కనుక మీరు గమనిస్తూ ఉంటే చాలా సందర్భాలలో నేను డొనాల్డ్ ట్రంప్ శైలిని విమర్శిస్తూ వచ్చాను. ముఖ్యంగా భారత్ పాక్ యుద్ధము ఆపాను అని చెప్పి మాట్లాడడము, ఆ విషయంలో ఇంకా చాలా విషయాలలో. అదే ఒక ఐదారు నెలల క్రితం ముందు వీడియో చూడండి, డొనాల్డ్ ట్రంప్ను మెచ్చుకుంటూ నేను ఒక వీడియో పెట్టాను. కాంటెక్స్ట్ ఏంటో తెలుసా? ఒకప్పుడు అమెరికాలో ఇస్కాన్ వాళ్లకు రథయాత్ర కోసం రథాలు తయారు చేసుకోవాలి అని చెప్పంటే పూరి జగన్నాథ్, బలభద్రుడు, సుభద్ర వాళ్ళకి రథాలు తయారు చేయాలి అని చెప్పంటే ప్లేస్ దొరకట్లేదు రథాలు తయారు చేసుకోవడానికి. ఆ టైంలో డొనాల్డ్ ట్రంప్ తన ఫామ్ హౌస్లో ఉన్నటువంటి ప్రదేశాన్ని మొత్తం వీళ్ళకి ఇచ్చాడు, రథాలు మీరు తయారు చేసుకోండి ప్రశాంతంగా ఈ ప్లేస్లో అని చెప్పి. డెఫినెట్గా అండి నేను మెచ్చుకుంటూ వీడియో చేశాను. ఎందుకంటే మన భారతీయ సనాతన ధర్మానికి ఒక సహాయాన్ని ఆయన అందించాడు. అది తెలుసో తెలియకో what ever it is, డెఫినెట్గా మాట్లాడతాం. డొనాల్డ్ ట్రంప్ తిరుమలకు వచ్చాడు అనుకోండి, తిరుమల శ్రీవారి తీర్థం తీసుకొని ప్రసాదం లడ్డూ తిన్నాడు అనుకోండి, డెఫినెట్గా నేను వీడియో పెడతాను. నాకు అది చాలా కీలకమైన వీడియో, అది డెఫినెట్గా ప్రమోట్ చేస్తా, ప్రొజెక్ట్ చేస్తా. ఒక క్రైస్తవుడైనటువంటి డొనాల్డ్ ట్రంప్, అది కూడా అమెరికా అధ్యక్షుడి హోదాలో తిరుమలకు వచ్చి దర్శనం చేసుకొని అక్కడ లడ్డు తిని వెళ్ళాడు అనుకోండి, అది చాలా చాలా మందికి చాలా ఉపయోగపడుతుంది, చాలా మందికి కడుపులో కాలుతుంది, ఒళ్ళు మండుతుంది కూడా. That's okay, but మేము ప్రొజెక్ట్ చేస్తాం డెఫినెట్గా. మా ప్రయారిటీ మాకు ఉంటుంది, మీ ప్రయారిటీ మీకు ఉండొచ్చు. మీకు ఫలానా వీడియోలు కావాలి, ఆ టాపిక్ మీద వీడియోలు కావాలి, ఈ టాపిక్ మీద వీడియోలు కావాలి అంటే అడిగే విధానం ఒకటి ఉంటుంది. అడగడంలో వినయం ఉండాలి, అవతల వ్యక్తి యొక్క పరిస్థితులను అర్థం చేసుకోగలిగే సామర్థ్యం ఉండాలి, సమయాన్ని అర్థం చేసుకోగలిగే సామర్థ్యం ఉండాలి. నీ ప్రయారిటీ మీది, మీ అన్ని ప్రయారిటీలు నా ప్రయారిటీలు కావాలి అని చెప్పి అనుకుంటే ఎట్లా? అది మీకు ప్రయారిటీ. ఏదో ఒక టాపిక్ మీద వీడియో, మరొకరికి మరొకటి ప్రయారిటీ, మరొకరికి మరొకరి ప్రయారిటీ, మరొకటి మరొకరికి ప్రయారిటీ. కానీ మీ ప్రయారిటీలు మ్యాచ్ అయ్యేలా వీడియోలు కావాలంటే మీరే వీడియో యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయండి, హ్యాపీగా పెట్టుకోండి. Who stops you? అప్పుడు నేను మాట్లాడతా, నువ్వు ఎన్ని వీడియోలు పెట్టగలుగుతున్నావు ఒక్కొక్కటి. మరి మా ఛానల్లో ఛాన్స్ ఇస్తానని చెప్పాను కదా, వన్ మంత్ రోజు వీడియోలు పంపించండి, ఒక్కరే పంపించాలి, అది కూడా మల్టిపుల్ పీపుల్ కాదు, ఒకే వ్యక్తి వీడియోలు పబ్లిష్ చేస్తా. ఎన్ని టాపిక్ల మీద మీరు మాట్లాడతారో నేను చూస్తా. మాట్లాడిన టాపిక్స్ ఇంకా చాలా ఉంటాయి కదా, వచ్చి నేను ఎక్కడ మొదలెడతా, అక్కడ ఆ ఇంపార్టెంట్ టాపిక్ జరుగుతుంటే నువ్వు ఎందుకు మాట్లాడలేదు, ఇక్కడ ఇది జరుగుతుంటే నువ్వు ఎందుకు మాట్లాడలేదు, మాట్లాడతా, తెలుస్తుంది.